ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
ప్రతి ఒక్క పశువులకు ఉచిత గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు తప్పకుండా వేయించాలి. MLA doctor Sanjay Kumar. పశువుల్లో ఉచిత గాలికుంటు వ్యాధి నివారణ మెగా పశు వైద్య శిబిరాన్ని బుధవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో అంతర్గాం గ్రామంలో జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ప్రారంభించారు. గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి 6 నెలలకు ఒకసారి జాతీయ పశు వ్యాధుల నివారణ కార్యక్రమం కింద ఉచిత గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు వేయబడుతున్నాయని శాసనసభ్యులు సంజయ్ కుమార్ తెలిపారు. జిల్లా పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ బి ప్రకాష్, సహాయ సంచాలకులు డాక్టర్ భువనగిరి నరేష్, పశు వైద్య శస్త్రచికిత్సకులు డాక్టర్ గడ్డం నరేష్ రెడ్డి మరియు పశు వైద్య అధికారులు డాక్టర్ కిరణ్ రెడ్డి, బద్దం రాజేందర్ రెడ్డి, వేణుగోపాల్ మరియు ఎల్ఎస్ఏలు అలిగేటి రవీందర్, మిరియాల నాగేందర్ రెడ్డి, వాసం శివకుమార్, కార్యాలయం సహాయకులు షేక్ అహ్మద్, అనిల్, పోచయ్య, గోపాలమిత్రులు లింగమూర్తి, కిషన్, నర్సయ్య, ఎంపీవీఏలు మనోజ్, మణికంఠ మరియు రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు కొద్దిగా కాళ్ళు నొప్పి ఉంది కానీ నడుస్తున్నా.
సార్ సార్ మళ్ళీ ఒకసారి.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే చిన్ననాటి రోజులు గుర్తొస్తా ఉన్నాయి. ఎందుకంటే జగిత్యాల బాగా దగ్గర, పెద్ద ఎత్తున పశువులు, పెద్ద పెద్ద కొట్టాలు, ఆవులు ఓ 100 మంద, ఎండాకాలం బోర్నపల్లికి తీసుకుపో మా బుచ్చిర్లు ఓ 40-50, 20 జతల ఎడ్లు, దివాటి పొలాలు దున్నేందుకు పోతులు, మరి వాటితో పాటుగా గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఇవన్నీ కూడా ఇంటి దగ్గర కూర్చొని చూస్తుంటాయి. సాయంత్రం పూట మందత్తుందంటే ఆ దుమ్ములు అయితే మనిషికి మనిషి కనబడకపో. మరి ఆ రకంగా మన అంతర్గాం గ్రామం ఒక సుసంపన్నంగా చుట్టూ 5 చెరువులు, బంజరు భూములు, అడవులు, పాడి పంట ప్రతిదానికి. ఒకనాడు పెద్దలు మాజీ మంత్రులు రాజేశ్వర గౌడ్ గారు, దేవయ్య గారు అంటూ ఉండ్రి, అరే జగిత్యాల పిడక కావాలన్నా అంతర్గాంకి రావాలి, కట్టె కావాలన్నా అంతర్గాంకి రావాలి, కళ్ళు కావాలన్నా అంతర్గాంకి రావాలి వచ్చాడు. అట్లా వాస్తవం. కుండలు చేసుకోవాలన్నా ఈడికి వచ్చే మనం మట్టి తీసుకుపోవాలి, వాటికి కట్టెలు తీసుకోవాలి. అంటే ఈ రకంగా అంతర్గాం ఒక ఆదర్శమైన గ్రామం, ఆదర్శవంతమైన రైతులు ఈనాటికి కూడా అందరూ కూడా చాలా కలిసిమెలిసి ఉంటూ ఈ గ్రామాన్ని ముందరకు తీసుకెళ్తా ఉన్నారు. దానికి కొన్ని పనులు చేసాం, రకరకాల సమస్యలు కొన్ని ఆగిపోయి ఉంటాయి, ఇంకా చాలా చేయాలని ఉంది. తప్పకుండా ఇంకా మున్ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో నేను అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో వారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. వాటన్నిటి ఫలాలు చూస్తూనే ఉన్నారు. మరి అలాంటి పశు సంపద ఈనాడు తరిగిపోయింది. ఇక్కడ ఉన్న రైతన్నలకు తెలియంది కాదు నేను చెప్పే విషయం, వేదిక పైన ఉన్న అధికారులకు తెలియంది కాదు. కానీ మాట మాట మళ్ళీ ఎప్పుడు కూడా మనం చెప్పుకుంటూ వాళ్ళ పెద్దలు మనకు ఉంటారు, ఎప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పుకుంటారే పోతుంటారు. మా రాజిరెడ్డి అన్న పంచాయతీ చెప్తే పెద్దలు కాదు, ఇంటికాడ కూడా పిల్లలకు కూడా చెప్తాడు నాలుగు మంచి మాటలు. అభ్యుదయ రైతులు ఇక్కడ రవీందర్ రెడ్డి కావచ్చు, లింగారెడ్డి కావచ్చు, కొందరు ఉన్నారు. మా కోరయ్య ఉన్నాడు, క్యారెట్ అమ్ముతుంటే కోరయ్య నాకు యాదకుంది, ఇప్పుడు పెడుతుండో లేదో. అట్లా మనం రాయం పెడుతుండా. మరి అట్లా మన వాళ్ళు అభ్యుదయ రైతులు ఉన్నారు, నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ కొన్ని కళ్ళారా చూసినాం మనం ఆ గ్రామంలో, ఈ ఊర్లో పండని పంట లేదు. ప్రతి పంట పొలాలలో నేను తిరిగిన పసుపు పోతే చెప్పులు వేసుకొని పోవద్దు అందరూ, అంత పవిత్రంగా మనం చూస్తాం. ఎడ్లు దున్ని దున్ని ముసలి అయిపోతే నేను చూస్తుంటే కొట్టంలా ఆడ ఉంటుండే ఎద్దు, దానికి లేవలేకుండా అవుతుండే, బకెట్ల నీళ్ళు తీసుకుపోయి బకెట్ ఆడబెడదు. ఇది వాస్తవం. ఇంత గడ్డెత్తురు, బకెట్ ఆడెత్తురు. చనిపోయినాక తీసుకుపోయేటోళ్ళు తీసుకపోదురు, తోలు తీసేటోళ్ళు తోలు తీస్తారు, అటు వెనక మిగిలింది రాబందులు తింటుండే. ఇవాళ చదివి చెప్పిందే ఎప్పుడుదో పాత ముచ్చట కాదు ఇప్పుడు నేను చెప్పింది. ఈ రాబందులు, కలేబరాలు, కలేబరాలకి వెళ్ళే వాయువుల గురించి ఈ మధ్య కాలంలో తెలుసు ఆర్టికల్. ఈ మధ్య కాలంలో ఈ 10-15 రోజుల పేపర్లు తిరిగితే మీ అందరు దొరుకుతుంది. అంటే ఈ సృష్టి అనేది భగవంతుడి సృష్టి, అన్ని సమానంగా ఉంటేనే మనందరం కూడా మంచిగా ఉంటాం. ఓసారి అంతా కరువు 10 ఏళ్ళు వచ్చే మన చెరువు చుక్క నీళ్ళు రాకపోయి ఆయనతో చెరువు చుట్టూ ఉన్న భూములన్నీ అమ్ముకుంటే.
ప్రతి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు సిద్ధం చేయాలి. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు చర్యలు తీసుకోవాలి. వీడియో కాన్ఫరెన్స్లో మంత్రులు, అధికారులు. హైదరాబాద్ నుండి పౌర సరఫరాల శాఖ, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ, చేనేత, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి, వ్యవసాయ శాఖ కమిషనర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లతో ఖరీఫ్ వానాకాలం వరి ధాన్యం కొనుగోలుపై బుధవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వీడియో కాన్ఫరెన్స్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జగిత్యాల జిల్లా కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో పాటు అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, ట్రైనీ అదనపు కలెక్టర్ కన్నం హరిణి, డిఆర్డీఓ రఘువరన్, డీసీఓ మనోజ్ కుమార్, వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెటింగ్ శాఖ అధికారులు, ఆర్టీఓ సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వానాకాలం ఖరీఫ్ పంట వరిధాన్యం కొనుగోలును పకడ్బందీగా చేయాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. ఈ సీజన్లో పంట తెలంగాణలో ఎక్కువ మొత్తంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తుందని అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులు అకాల వర్షాల పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరారు. అధికారులు గన్నీల కొరత లేకుండా చూడాలని సూచించారు. ధాన్యం రవాణాకు సంబంధించిన లారీలు, డ్రైవర్ల రూట్ రాకుండా ముందస్తు ఏర్పాటు చేసుకోవాలని వివరించారు. ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు మాట్లాడుతూ 2025 వానాకాలంలో రాష్ట్రంలో 66,80,000 ఎకరాల్లో వరి పంట సాగు జరుగుతోందని, 1,48,00,000 మెట్రిక్ టన్నుల దిగుబడి అంచనాతో కొనుగోలు ప్రణాళిక సిద్ధం చేశామని వివరించారు. 8,342 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకున్నామని ఈ సందర్భంగా వివరించారు. వీటిలో 40 లక్షల సన్న రకం, 40 లక్షల దొడ్డు రకం ధాన్యం ఉంటుందని అంచనా వేస్తున్నామని వివరించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు, కనీస మద్దతు ధరల గోడపత్రికను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆవిష్కరించారు. ప్రతి ఒక్క జగిత్యాల పట్టణంలోని urban housing colony double bedroom Indiramma ఇండ్ల కాలనీలో అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణం urban housing colony double bedroom Indiramma ఇండ్ల కాలనీ నూకపల్లిలో జరుగుతున్న అభివృద్ధి పనులను మున్సిపల్ అధికారులతో కలిసి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ బుధవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వెళ్లి పరిశీలించారు. అర్బన్ హౌసింగ్ కాలనీ శివార్లో జగిత్యాల డంపింగ్ యార్డును పరిశీలించి డంపింగ్ యార్డు వద్ద నిర్మించే ప్రహారీ నిర్మాణం పనులను పరిశీలించారు. అలాగే డంపింగ్ యార్డు వద్ద అకాల వర్షాలు, వరద ప్రభావ ప్రాంతాల్లో కల్వర్టు, పైప్ లైన్ల ఏర్పాటు ప్రదేశాలను, డంపింగ్ యార్డుకు ప్రభుత్వం కేటాయించిన 12 ఎకరాల స్థలానికి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు లేకుండా హద్దుల వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని అధికారులకు ఈ సందర్భంగా ఆయన సూచన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్తో పాటు మున్సిపల్ కమిషనర్ స్పందన, డిఈలు Milind, Anand, AE Anil, sanitary inspector Maheshwar Reddy, Srikanth తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి సిపిఆర్ మీద అవగాహన ఉండాలి. వెలుగొండలో సిపిఆర్ వారోత్సవాల్లో డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ శ్రీనివాస్. ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న వయసు వ్యక్తులకు కూడా గుండెపోటు వస్తుందని ప్రతి ఒక్కరూ సిపిఆర్ పద్ధతి మీద అవగాహన కలిగి ఉండాలని జగిత్యాల జిల్లా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ ఎన్ శ్రీనివాస్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల 17 వరకు జరుగుతున్న సిపిఆర్ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని బుధవారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో బుగ్గారం మండలం వెలుగొండ గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండె నుంచి రక్త ప్రసరణ ఆగిపోయిన 5 నిమిషాల్లోనే శరీరంలోని అత్యంత కీలకమైన అవయవం మెదడు పనిచేయడం మానేస్తుందన్నారు. అందుకే గుండెపోటు వచ్చిన వెంటనే సిపిఆర్ చేస్తే బాధిత వ్యక్తి బతకడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సూచనల మేరకు జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ నిర్వహణలో జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణ ప్రాంతాల్లో సిపిఆర్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ మరియు యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం అయ్యేలా నిర్వహిస్తున్నామన్నారు. సీనియర్ పాత్రికేయులు, రెడ్ క్రాస్ ప్రతినిధి, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ వెలుగొండలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ యువతను, ఇందుకు సహకరించిన అక్కల మనోజ్ కుమార్ మరియు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులను, ఉపాధ్యాయులను, యాజమాన్యాలను, గ్రామ ప్రజాప్రతినిధులను మరియు పంచాయతీ సెక్రటరీని అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలకు రెడ్ క్రాస్, రోటరీ, ఆపీ సంస్థలు ఎప్పుడూ ముందుంటాయని వివరించారు.
డాక్టర్ లవ్ కుమార్ సిపిఆర్ ఎలా చేయాలో ప్రయోగాత్మకంగా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి సతీష్తో పాటు నేరెళ్ల వైద్యాధికారిని శివకుమారిని, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, విద్యార్థులు, యువత, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వెల్గొండ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ సిపిఆర్ దానికి సంబంధించి గుండెపోటు సంబంధించిన ఏదైతే కార్యక్రమం ఉందో దానికి సంబంధించి ముందస్తు చర్యలు, ముందస్తు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ
ఏం జరుగుతుందంటే బ్రెయిన్కి మరి అన్ని అవయవాలకి రక్త ప్రసరణ అనేది ఆగిపోతుంది. మిగతా అవయవాలు కొంచెం ఎక్కువసేపు రక్త ప్రసరణ ఆగిపోయి తట్టుకున్నా కూడా మెదడు అనేది తట్టుకోదు. మెదడుకి 4 నుంచి 5 నిమిషాల లోపల రక్త ప్రసరణ అనేది రెస్టోర్ చేయాలి. లేకపోతే ఏమైందంటే అది హైపాక్సిక్ డ్యామేజ్, ఆక్సిజన్ తక్కువై బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది బ్రెయిన్. సో 5 నిమిషాల తర్వాత సిపిఆర్ చేసినా ఉపయోగం ఉండదు, మెదడే ఇంపార్టెంట్. సో ఆ మెదడుని మనము ఆక్సిజన్ మంచి తొందరగా ఇవ్వాలి. 5 మినిట్స్ లోపల సిపిఆర్ చేసి, సిపిఆర్ అనే ప్రొసీజర్ చేయడం వల్ల ఆక్సిజన్ అనేది అందుతుంది. రక్త
సో సిపిఆర్ నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సో ఎక్కడ అని చెప్పాను నేను మీ అందరికి కూడా, ఇంకో చిన్న గుంట కనబడుతుంది, దానికి కొంచెం కిందికి లెఫ్ట్ సైడ్ అని చెప్పిన బండ గుర్తు మనకి. ఇక్కడ ఈ బొమ్మ కూడా చూడండి, చిన్న గుంట ఉందా, ఇక్కడ గుంటలాగా ఉందా? ఉందా? ఈ బొమ్మ కూడా సేమ్ మనిషి బొమ్మనే ఇది కూడా. సో ఇక్కడ చిన్న గుంటలాగా కనబడుతుందా ఇక్కడ? ఈ గుంటకు కొంచెం ఎడం వైపు, కొంచెం కిందికి ఎడం వైపు కన్నా. ఓకే, సో మరి ఈ చేతి మొత్తం ఏళ్ళు పెట్టి నొక్కాలా, లేకపోతే పాము మనం ఏమో అరచేతి పెట్టి నొక్కాలా తెలియాలి కదా. అరచేతిలో ప్రెజర్ వస్తుందా? మెత్తగా లేదు. ఏళ్ళు కూడా పెడితే ఏళ్ళు వంగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. మరి ఎక్కడ పెట్టాలి? కింది భాగంలో. హీల్ ఆఫ్ the palm మనకు గట్టిగా ఉంటుంది, ప్రెషర్ బాగా పడుతుంది. చూడండి గట్టిగా లేదా, ఇది పెడితే కూడా ప్రెషర్ కావాల్సినంత పడుతుంది. ఓకే, ఇది ఆ ప్లేస్లో ఉండే విధంగా చూసుకుంటున్నాను. చూడండి ఒక్కసారి బొమ్మ పెడుతున్నాను మీకు. ఇగో ఈ ప్లేస్లో ఉంటుంది కరెక్ట్గా. నేను ఈ నాకు హీల్ ఆఫ్ the palm పెడుతున్నాను. చూడండి హార్ట్ అంతా కవర్ అయిందా? హార్ట్ ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది, కవర్ అయిందా? కవర్ అయింది కదా, చూసుకున్నారా? చూస్తున్నారా అందరూ కూడా? హార్ట్ కవర్ అయింది, రైట్. ఇప్పుడు ఏం చేయాలన్నాను, నెక్స్ట్ ఇంకొక హ్యాండ్తోని ఇంటర్లాక్ చేయాలి అని చెప్పాను. ఇంటర్లాక్ అంటే ఎలా చేస్తామంటే, నాది కుడి చేతమ్మా, నేను కుడి చేతి పెట్టినా. కొందరు ఎడమ చేతి ఉంటుంది, ఎడమ చేతి పెట్టుకోవాలి, ఎందుకంటే ప్రెషర్ బలం దానికి ఉంటుంది ఎడమ చేతి వాళ్ళకి. నాది కుడి చేతి కనుక నేను కుడి చేతిలో పెట్టుకున్నాను. సో ఇంటర్లాక్ చేశాను. ఓకే, అంటే వేళ్ళ మధ్యలో వేలు పెట్టి కరెక్ట్గా ఫిక్స్ చేస్తే ఏంది, అలసిపోము, ఎక్కువసేపు చేస్తాం. సో ఇప్పుడు ప్రెజర్ ఇస్తున్నాను నేను. ప్రెజర్ ఎట్లా ఇస్తున్నాను ఒక్కసారి చూడండి అందరూ కూడా. ఏమన్నా ఎల్బో బెండ్ చేస్తున్నానా, ఎక్కడ నుండి ప్రెజర్ వస్తుందో ఒక్కసారి చూడండి.
ఎల్బో స్ట్రైట్ ఉండాలి.
సౌండ్ వస్తుందా? ఓకే, ఎక్కడ నేను ఎల్బో బెండ్ చేసిందా?
వెలిగొండలేరు మళ్ళీ
ప్రెజర్ ఎక్కడి నుంచి వస్తుందా? షోల్డర్ నుంచి వస్తుంది నా ప్రెజర్. ఓకే, షోల్డర్ నుంచి ప్రెజర్ వస్తుంది. ఎల్బో ఎట్లా కూడా ఇట్లా బెండ్ చేస్తాను. ఇట్లా బెండ్ చేస్తే ఏమవుతుంది?
వెయిట్ పోతుంది, ప్రెజర్ పడుతుంది.
ప్రెజర్ తగ్గుతుంది. రెండు, కావాల్సినంత సేపు మనం చేయలేము. మళ్ళీ ఏ హ్యాండ్తో చేసినా బెండ్ కావద్దు. బెండ్ అయితే ప్రెషర్ చేంజెస్ వస్తాయి, లేదా జారి కిందికి పడిపోతుంది, గ్రిప్ ఉండదు. సో ఈ రకంగా సింగిల్ హ్యాండ్ యూజ్ చేస్తాను, 2 టైమ్స్ ఇచ్చాను. అదే బిలో 1 ఇయర్ వాళ్ళ పిల్లలకు అట్లయితే ఏం చేస్తాం, 2 ఫింగర్స్ అన్నాం కదా, 2 ఫింగర్స్ ఈ రకంగా 2 చూసుకొని ఈ రకంగా 2 ఫింగర్స్ అని ఇవ్వచ్చు, లేదా మీకు కొంచెం ఓపుకుంటే ఈ రకంగా 2 ఫింగర్స్ అని ఇవ్వచ్చు. గాలి ఒకటేసారి ఇస్తాం, అంతేనా? ఇవి ప్రెషర్ కూడా 30 సార్లు ఏమో 15 సార్లు మాత్రమే ప్రెస్ చేస్తాం. బిలో 1 ఇయర్ ఉన్న పిల్లలందరూ కూడా 15 సార్లు ప్రెస్ చేస్తాము, ఒకటేసారి గాలి ఇస్తాం. అంటే వాళ్ళకి అది సెట్ అవుతుంది, వాళ్ళ గుండెకు వాళ్ళ సంబంధించిన ప్రెషర్ ఎంత ఇవ్వాలి అని.
ఇసుక అక్రమ రవాణా అరికట్టడంతో పాటు జిల్లా కేంద్రం శాండ్ బజార్లో ఇసుక వినియోగదారులకు రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి. మాజీ మంత్రి Jeevan Reddy, mining corporation chairman Anil కుమార్కు లేఖ. ఇసుక అక్రమ రవాణా అరికట్టడంతో పాటు జిల్లా కేంద్రంలోని శాండ్ బజార్లో ఇసుక వినియోగదారులకు రీజనబుల్ ప్రైస్లో అందుబాటులోకి వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ మాజీ మంత్రి Jeevan Reddy mining corporation chairman Anil కుమార్కు ఒక లేఖ రాశారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో మీడియాకు పంపిన ఒక లేఖలో వివరించారు. జగిత్యాల జిల్లా కేంద్రానికి సమీపాన ఇసుక వనరులను నదులు, వాగులు అందుబాటులో లేకపోవడంతో దూర ప్రాంతం నుండి ఇసుక తరలింపు, ట్రాన్స్పోర్ట్ సమస్యలతో ఎదురవుతున్న సమస్యల దృష్ట్యా జిల్లా కేంద్రంలో శాండ్ బజార్ మీ అందరి చొరవతో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేతుల మీద ప్రారంభించిన సంగతి తెలిసిందేనని వివరించారు. ఇసుక సేల్ ప్రైస్ సాధారణ వినియోగదారులకు పర్ మెట్రిక్ టన్ 1400 రూపాయలుగా, ఇందిరమ్మ హౌసింగ్ మెట్రిక్ టన్నుకు 1200గా అమలు చేస్తుండటంతో వినియోగదారులు ఆర్థికంగా భారంగా భావిస్తూ అక్రమ రవాణా అందుబాటులోకి వచ్చే ఇసుక శాండ్ బజార్ ఇసుక కన్నా తక్కువ అందుబాటులోకి వస్తుందని వివరించారు. ఈ పరిస్థితుల్లో శాండ్ బజార్ నిర్వహణ సమస్యాత్మకంగా మారుతుందని, కొనసాగింపునకు మొదటి అంశంగా ఇసుక సేల్ ప్రైస్ వినియోగదారునికి అందుబాటులోకి వచ్చే విధంగా ప్రస్తుతం అమలు చేస్తున్న సాధారణ వినియోగదారులకు అందిస్తున్న మెట్రిక్ టన్ 1400 నుండి 1200కు తగ్గింపు చేసే విధంగా మరియు ఇందిరమ్మ గృహ నిర్మాణ వినియోగదారులకు 1200 నుండి 1000 రూపాయలకు అందింపజేసే విధంగా ఇసుక సేల్ ప్రైస్ తగ్గింపుతో పాటు జగిత్యాల పట్టణానికి టిప్పర్ల ద్వారా అక్రమ రవాణా చేస్తున్న వారిని అరికట్టడం కూడా ప్రధాన అంశమని చెప్పక తప్పదని లేఖలో వివరించారు. కావున ఆ దిశగా ఇసుక అక్రమ రవాణా అరికట్టడంతో పాటు శాండ్ బజార్లో ఇసుక సేల్ ప్రైస్ తగ్గింపునకు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి ఒక్క జగిత్యాల పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పురాణిపేటలో 13.50 లక్షలతో నూతనంగా నిర్మించిన సైన్స్ ల్యాబ్ను ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని అరవింద్ నగర్లో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాల పురాణపేటలో 13.5 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన సైన్స్ ల్యాబ్ను జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ బుధవారం ప్రారంభించారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాముతో పాటు జిల్లా సైన్స్ అధికారి మచ్చ రాజశేఖర్, మాజీ మున్సిపల్ చైర్మన్లు గిరి నాగభూషణం, అడవాల జ్యోతి లక్ష్మణ్, ఏఈ ధనంజయ్, పీఆర్టీయూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆనందరావు, అమర్నాథ్ రెడ్డి, శేఖర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వీరభద్ర శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు శ్రీనివాస్, ప్రిన్సిపాల్ తిరుపతి, బాలశంకర్, మాజీ కౌన్సిలర్లు, నాయకులు, యూత్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వెళ్ళడం, విద్యార్థులకు సైన్స్ పట్ల ప్రయోగశాల ఉపయోగపడడానికి మంచి చక్కటి అవకాశాన్ని కల్పించారు సార్ మా విద్యార్థులకు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇదే కాకుండా తమరి కాన్స్టిట్యున్సీలో అన్ని సైన్స్ ల్యాబ్లను ముందుకు తీసుకెళ్లడం, విద్యార్థులకు ప్రయోగశాలలు ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్లేందుకు ఈ పాఠశాల పక్షాన ఎప్పటికీ విద్యాశాఖ పక్షాన తమరికి రుణపడి ఉంటాం సార్. విద్యార్థులు చాలా బాగా ఈ స్కూల్ నుంచే మన అర్బన్లో టాప్లో రావడం జరిగింది సార్. పిల్లలు 500కు పైగా వచ్చిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ బ్యాచ్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది 50% కన్నా ఎబో విద్యార్థులు 500 ఎబో క్రాస్ అవుతారని అందరు ఉపాధ్యాయులు కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు సార్.
ఈరోజు పురాన్పేట స్కూల్లో సైన్స్ ల్యాబ్ ప్రారంభించారు. అసలు ఈ సైన్స్ ల్యాబ్లు అనేటి ఎందుకు పెట్టారు? మనం ఇచ్చే ప్రతి పైసా ప్రభుత్వాలకు పోతాయి. ఆ పన్నులో ఏదైతే ప్రభుత్వాలకు పోతాయో ప్రభుత్వాలు కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి స్కూళ్ళలో కూడా సైన్స్ ల్యాబ్లు పెట్టాలి. సైన్స్ అనేదే మన దేశ అభివృద్ధికి రేపటి నాడు మూలం, ఈరోజు మూలం. మరి నేటి బాలరే రేపటి పౌరులు, నేటి విద్యార్థిని విద్యార్థులే రేపటి శాస్త్రవేత్తలు. మరి అలాంటి మిమ్మల్ని శాస్త్రవేత్తలు చేయాలి. Made in India, make in India అనే నిదానంతో గౌరవ ప్రధానమంత్రి గారు కావచ్చు, రైజింగ్ తెలంగాణ అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్వయాన విద్యాశాఖ మంత్రి, వీటన్నిటిని కూడా తీసుకొని ఈరోజు ఈ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం చాలా సైన్స్ ల్యాబ్లు ఈ మధ్యలో ప్రారంభించుకున్నాం, ఇంకా ప్రారంభించుకోబోతా ఉన్నాం. మన మండలంలో చలిగల్, అంతర్గాం, అక్కడ కూడా మా తమ్ముడు ధనంజయ్ ఏఈ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాటిని కూడా కొన్ని నడిపిస్తూ ఉన్నారు. పేద పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిలు, ఇల్లు కూడా లేని వాళ్ళు, వసతులు లేని వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్స్ ఉంటే ఉప్పాడిలో మొన్ననే 4 కోట్లు అదనంగా తెచ్చి బ్రహ్మాండంగా కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా గుట్టవతల మారుమూల గ్రామాలు ఉంటాయి మనకు, అక్కడ అమ్మాయిలకు సారంగాపూర్ రావాలి, జగిత్యాల రావాలంటే కష్టం ఉంటే అక్కడ కూడా కస్తూర్బా పాఠశాల మంజూరు చేస్తే మన DO గారు, ఎంఈఓ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అక్కడ ఒక రెంట్ బిల్డింగ్ తీసుకుని అక్కడ స్టార్ట్ చేయించాం. అంటే ఈ రకంగా మన ప్రాంతంలో ముందుకు పోవాలని చెప్పి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటాను. ఎంత గొప్ప దినం అంటే నేను వాస్తవానికి ఉంటుంది అనుకున్నాను. నేను ఈరోజు భారతదేశానికే వన్నె తెచ్చిన ఒక గొప్ప శాస్త్రవేత్త, దేశ భద్రత కోసం ఎన్నో ఆయుధాలను కావచ్చు, వివిధ పరికరాలు, వైద్యానికి సంబంధించిన పరికరాలు కూడా డిఆర్డిఓ ద్వారా పరిశోధన సాధించి దేశానికి ఇచ్చిన గొప్ప వ్యక్తి మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ అబ్దుల్ కలాం గారి జయంతి రోజు ఈరోజు ప్రారంభించుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.